ఓం హర హర్ మహాదేవ ఇది పిఠాపురంలోని కుటేశ్వర స్వామి గుడి అండి క్షీరాబ్ రోజున ఈ గుడికి వెళ్ళాం ఇది పుష్కరిణి అండి గుడి ఇది గుడి గోపురం అండి ఈ తర్వాత మేము క్షీరాబ్ రోజున పూజ చేసుకుందామని క్షీరాబ్ది ద్వాదశి పూజ చేసుకుందామని అనుకున్నాము ఇక్కడ పుష్కరిణిలో పుష్కరిణి ఎదురుకుండా శివలింగం ఉందండి ఆ శివలింగం ఎదురుకుండా పూజ చేసుకున్నాము ఫస్ట్ విఘ్నేశ్వరుడికి పూజ చేసుకున్నాము తర్వాత మాకు ఉసిరికాయ ఉసిరి చెట్టు అవి లేక మేము ఉసిరికాయలనే లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించి ఉసిరికాయలకే పూజ చేసుకున్నాము ఇక్కడ గయాసురుడు ఇలా పడుకుని ఉంటాడు ఆ పక్కన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు అందు గురించి విష్ణుమూర్తి కూడా అన్ని అందరూ ఉన్నారని త్రిమూర్తులు ఉన్నారని అక్కడే చేసుకున్నాము మంచిదని ఇలాగా తర్వాత అమ్మవారిని ఇవన్నీ దర్శించుకున్నాము